Hello friends, welcome to King News Update channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా సీఎం రేవంత్ రెడ్డి గారు మరొక ప్రకటన అయితే చేశారు. ఇక ఈరోజు ఈ జిల్లాల వారికి రైతు బంధు మరియు పంట నష్టపరిహారం డబ్బులు అయితే జమ కాబోతుంది. ఇక ఏ జిల్లాల వారికి జమ అవుతుంది, ఏంటి, ఎంత మేర జమ చేస్తున్నారు, ఇప్పటి వరకు ఎవరికి జమ అయింది, ఇక మీదట ఎవరికి జమ చేస్తారనే వివరాలన్నీ కూడా నేను వీడియోలోకి అయితే వెళ్ళి మీకు అందరికీ కూడా తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా వీడియోను తప్పకుండా లైక్ చేయండి. ఈ విధంగా లైక్ బటన్ ఉంటుంది. అలాగే వీడియోను చివరి వరకు చూడండి. ఈ విధంగా వీడియో కిందనే లైక్ బటన్ ఉంటుంది, లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, మీ బంధువులకు స్నేహితులకు కూడా వీడియోను షేర్ చేయండి. ఇంకా ఎవరైనా సరే కొత్త వాళ్ళు మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తూ ఉంటే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోండి. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి వెళ్తే మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా, అలాగే మీకు అందరికీ కూడా ఒక చిన్న రిక్వెస్ట్ అన్న, నేను ప్రతి వీడియోలోనూ కూడా మిమ్మల్ని అందరినీ రిక్వెస్ట్ చేస్తున్నాను. దయచేసి ప్రతి ఒక్కరు కూడా మాలాంటి వికలాంగులకు మీరు ఏదైనా సహాయం చేయాలి అనుకుంటే తప్పకుండా వీడియోలో కనిపిస్తున్నటువంటి QR code అనేది స్కాన్ చేసి మీరు మీ బంధువులకు వారికి కూడా చెప్పి ఏదైనా మీకు తోచినంత సహాయం అయితే చేయించండి. ఇక ఏదో కొద్దో గొప్ప అన్నవాళ్ళు మనకు మన వీడియో చూస్తున్న వారు తప్పకుండా సహాయం అయితే చేస్తున్నారు. మనకు మీరు హెల్ప్ అయితే చేస్తున్నారనమాట. ఇక వారికి తోచినంత 100, 200, మనకు 1 రూపాయి నుంచి కూడా సహాయం చేసిన వాళ్ళు ఉన్నారు. కాబట్టి ఈ డబ్బులంతా కూడా మనకు వచ్చిన తర్వాత ఒక అమౌంట్ అనేది అయిన తర్వాత మీకు అందరికీ కూడా మరొక వీడియో రూపంలో నేను ఈ డబ్బులు ఏం చేశాను, ఎంత ఏ విధంగా ఉపయోగించాను, ఎవరికి ఇచ్చాను అనే వివరాలన్నీ కూడా మీకు తెలియజేస్తానండి. మీరు ఇచ్చిన 1 రూపాయి కూడా వృధా పోకుండా మీకు లెక్క అయితే చెప్పడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా వీడియోను లైక్ చేయండి అన్న. ఈ విధంగా లైక్ బటన్ ఉంటుంది, లైక్ చేసేయండి. అలాగే తెలిసిన బంధువులకు స్నేహితులకు కూడా వీడియోను షేర్ చేయండి. తప్పకుండా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చి ఆలనే గంట పైన నొక్కండి. అప్పుడే ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకుంటారు. దయచేసి QR code scan చేసి హెల్ప్ చేయడం మాత్రం మర్చిపోద్దు. మాలాంటి వికలాంగుల కోసం ఏదో కొంత సహాయం చేయండి. ఇక వివరాల్లోకి వెళ్తే మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా Telengana cm revanth reddy గారు అధికారంలోకి వచ్చినటువంటి మరుసటి రోజే మనకు రైతు బంధు సాయాన్ని అయితే విడుదల చేయడం జరిగింది. ఇక ఈ రైతు బంధు ద్వారా ఎకరానికి మనకు 10,000 రూపాయల చొప్పున అయితే విడుదల చేశారు, 5,000 రూపాయల చొప్పున అయితే విడుదల చేశారు ఎకరానికి. అది కూడా కేవలం గతంలో రైతు బంధు ఎన్ని ఎకరాలున్నా కూడా రైతు బంధు సాయం అయితే అందేది. ఈసారి అలా కాకుండా కేవలం 5 ఎకరాల వరకు మాత్రమే రైతు బంధు సాయాన్ని అయితే అందించడం జరిగింది. ఎకరానికి 5,000 రూపాయల చొప్పున 5 ఎకరాల వరకు డబ్బులను అయితే అందించినా కూడా చాలామందికి బ్యాంకు ఖాతాలు తప్పుగా ఉండడం వల్ల, లేకపోతే ఈకేవైసీ చేసుకోకపోవడం వల్ల, ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోకపోవడం వల్ల, ఇలా రకరకాల కారణాల చేత ఏంటంటే వారికి డబ్బులు అయితే జమ కాలేదు. ఇక ఆ డబ్బులు జమ కాని వారందరికీ కూడా వారి లిస్ట్ అనేది తీసి వారి దగ్గర సరైనటువంటి ఆధారాలు తీసుకుని, సరైన పత్రాలు అనేటివి తీసుకుని మళ్ళీ కూడా వారందరికీ కూడా ఈ రైతు బంధు సాయాన్ని అయితే అందిస్తూ ఉంది తెలంగాణ ప్రభుత్వం. ఇక ఇప్పటి వరకు కొన్ని జిల్లాల వారికి డబ్బులు అయితే వేశామని, ఇక ఈరోజు మనకు రేపు ఒక్కరోజు అయితే పంపిణీ బంద్ అయితే ఉంటుంది. రేపు మనం ఓట్లు వేయాలి, మనకు ఎంపీ ఎన్నికలు అయితే ఉన్నాయి కాబట్టి మనం తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఓట్లు అయితే వేయాలన్నమాట. ఈ విధంగా ఓట్లు వేయాలి కాబట్టి రేపు ఒక్కరోజు పంపిణీ బంద్ ఉంటుంది. ఇక ఈరోజు కూడా డబ్బులు అయితే జమ అవుతాయి. ఒకసారి మీరందరూ కూడా చెక్ చేసుకోండి బ్యాంక్ అకౌంట్లు. ఈ విధంగా రైతు బంధుకు సంబంధించి అప్డేట్ని అయితే తీసుకురావడం జరిగింది తెలంగాణ ప్రభుత్వం. ఇక అంతేకాకుండా రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో గత నెలలో అలాగే ఈ నెలలో కురిసినటువంటి వర్షాలకు చాలామంది రైతులు ఏంటంటే వారి యొక్క పంటలు అనేది నష్టపోవడం జరిగింది. ఎవరైతే పంటలు నష్టపోయారో వారందరికీ కూడా పంట నష్టపరిహారం కింద వారికి డబ్బులు అయితే వేస్తున్నారు. ఎకరానికి 10,000 రూపాయల చొప్పున ఇస్తామని చెప్పింది తెలంగాణ ప్రభుత్వం. ఇక ఎకరానికి 10,000 రూపాయలు ఇవ్వడానికి ఏర్పాట్లు అయితే చేశారు. ఎన్నికల కమిషన్ అనుమతి కూడా ఇచ్చింది తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులకు ఈ డబ్బులను జమ చేసుకోవడానికి. ఈ విధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఎకరానికి 10,000 రూపాయలు కూడా జమ అవుతున్నాయి. ఒకసారి మీరందరూ కూడా చెక్ చేసుకోండి అని తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే సూచించింది. ఒకవేళ కనుక మీకు ఏదైనా డబ్బులు జమ కాకుండా ఉంటే మీరు తప్పకుండా మీ యొక్క ఏఈఓ గారిని సంప్రదించి ఈ డబ్బులు మాకు ఎందుకు జమ కాలేదు ఏంటనే వివరాలు కూడా మీరు అక్కడ తెలుసుకోవచ్చు అనమాట. ఈ విధంగా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులకు డబ్బులు అయితే వేస్తుంది. అలాగే నేను చెప్పినట్టు ప్రతి ఒక్కరు కూడా మాలాంటి వికలాంగులకు ఇక్కడ కనిపిస్తున్నటువంటి క్యూఆర్ కోడ్ అనేది స్కాన్ చేసి వీడియోలో కనిపిస్తున్నటువంటి క్యూఆర్ కోడ్ సహాయం చేయండి అన్న. ఎంతో ఖర్చు పెట్టేస్తుంటారు, ఒక బజార్లోకి వెళ్తే, ఒక మార్కెట్కి వెళ్తే మనకు ఎంతో డబ్బులు అయితే పోతూ ఉంటాయి. అలాంటి వికలాంగులకు సహాయం చేయడం వల్ల దేవుడు కూడా మీకు చల్లగా చూస్తాడు. కాబట్టి మాలాంటి హ్యాండిక్యాప్డ్ వాళ్ళకు మీరు ఏదైనా సహాయం చేయాలి అనుకుంటే తప్పకుండా మీరు ఇక్కడ కనిపిస్తున్నటువంటి క్యూఆర్ కోడ్ మీద స్కాన్ చేసి మీ యొక్క PhonePe, Google Pay, Paytm open చేసి క్యూఆర్ కోడ్ స్కాన్ అని ఉంటుంది, దాన్ని ఓపెన్ చేసి ఈ క్యూఆర్ కోడ్ స్కాన్ చేస్తే మీకు తోచినంత సహాయాన్ని అయితే మీరు పంపొచ్చు. మాలాంటి వికలాంగుల సేవా సంఘానికి దయచేసి హెల్ప్ చేయండి. మరీ మరీ అడుగుతున్నాను, దయచేసి ప్రతి ఒక్కరు కూడా హెల్ప్ చేయండి అన్న. క్యూఆర్ కోడ్ ఉంటుంది వీడియోలో, ఇక్కడ స్క్రీన్ పైన కనిపిస్తూనే ఉంది. మీరు దయచేసి మానవతా దృక్పథంతో ఆలోచించి మాలాంటి కుంటివారికి, గుడ్డివారికి హెల్ప్ చేయడం వల్ల ఎటువంటి తప్పు లేదన్నా. కాబట్టి మాలాంటి వాళ్ళని ఆదుకోవడానికి మీ వంతు సహాయం అయితే చేయండి. ఇది అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన కూడా నొక్కండి.
ఈ ఇప్పుడు కేటీఆర్ అన్ని పోరంబోకు మాటలు, ఊర్లలో ఆవరగాళ్ళు ఉంటారు కదా, చెట్ల కింద కూర్చొని పొంకనాలు కొడుతుంటారు. అంతకు మించి ఏమన్నా ఉందా? కళ్ళు కాంపౌండ్ల కాడ ఇట్లనే మాట్లాడుతుంటారు. ఏ మందుకళ్ళు తాగినాక, మా కొడంగల్ నారాయణపేట ఏరియాలో కొంచెం మందుకళ్ళు ఎక్కువ, మందుకళ్ళు తాగినాక పోరలు గిట్లనే కేటీఆర్ చూస్తుంటే నాకు సేమ్ మందుకళ్ళు తాగిన లాగానే కనిపిస్తాడు. అంటే ఒక్క నిమిషం, కాంగ్రెస్కు 40 వస్తాయంటే మోడీకి 400 వస్తాయని ఒప్పుకున్నట్టే కదా. వీడు ఎవరిని సపోర్ట్ చేస్తున్నట్టు? ఎవరు సపోర్ట్ చేస్తుండు వీడు? రాజు నువ్వు చెప్పు. మాకు 40 వస్తాయి, మోడీకి 400 వస్తాయని చెప్తుండు కదా. మరి నేనేం చెప్తున్నా, మోడీ వీడు ఒకటే రా నాయన, వీని ఓటేస్తే మోడీకి వేసినట్టే అని. పోనీ ఈ ఈ మునగానికి రాష్ట్రంలో ఒకటో రెండో ఇస్తే ఎవరికి మద్దతు ఇస్తాడు? మేమైతే లోపలికి రానియం. వాళ్ళకు వాళ్ళకు పడకపోతే ఎవరికి ఇస్తాడు? ఆయనకు ఓటేస్తే దండగానే కదా. అంటే వాళ్ళ మాటలు వెనకాల ఉన్న మర్మం మీరు ఆలోచన చేయరు. వాళ్ళు ఏంది, కాంగ్రెస్కు 40 రావాలని కోరుకుంటారు, ఎందుకంటే వాళ్ళ బాసు మోడీ గెలవాలని. వాళ్ళు మోడీతో అంటగాకి వాళ్ళు బెయిల్ల కోసము కేసుల నుంచి రక్షణ కోసం ఢిల్లీకి పోయి కాళ్ళు పట్టుకొని వాళ్ళు కప్పం కడుతుండ్రు మోడీకి. మా గురించి ఏంది మాట్లాడేది?
కేసీఆర్
ప్రభుత్వం ఏర్పాటు చేస్తే అన్నీ వస్తాయి. డేట్ చెప్పిన ఇప్పుడు ప్రభుత్వం ఏర్పాటు చేస్తే అన్నీ వస్తాయి.
సార్ 100 సార్ ముఖ్యమంత్రి గారు మీ 100 రోజుల పరిపాలనలో
ఇక వాళ్ళే చెప్పాలి, వాళ్ళే చెప్పారు కదా. ఇక మళ్ళీ నేను కొత్తగా చెప్పేది ఏముంది?
సార్ కేసీఆర్ ఏమంటున్నారంటే కేసీఆర్ ఏమంటున్నారంటే 100 రోజుల పరిపాలన.
ఏం చెప్పాలి?